సరదాగా కాసేపు పని లేని మొగుడు కామెడీ జోక్స్. భార్య: ఏవండి, నేను చెప్పేది ఏది వినరే? భర్త: అబ్బా వింటున్నాను కదే, చెప్పు. భార్య: అయితే నేను ఏం చెప్పాను? భర్త: నువ్వేమంటున్నావో అది వినమని చెప్తున్నావు. భార్య: ఇప్పుడు కాదండి, ఇంతకుముందు ఏమన్నానో అది చెప్పండి. భర్త: అబ్బా గత చరిత్ర తవ్వి తీయడం చాలా కష్టమేనే. భార్య: అయితే నేను చెప్పేది మీరు వినడం లేదన్నమాట. అవునులే అండి, నేను మీకు చులకనైపోయాను. ఏ డాక్టర్నో ఏ యాక్టర్నో చేసుకొని ఉంటే బాగుండేది, మీరు ఉన్నారు ఎందుకు? భర్త: పడ్డావా, తిరిగి తిరిగి నా మీదే పడ్డావా? అయినా ఖాళీగా ఉండడం నా తప్పు కాదే, ఉద్యోగం లేక ఖాళీగా ఉంటున్నాను అంతే. ఏమైనా ఉద్యోగం ఉంటే చేయనా ఏంటి? అయినా ఖాళీగా ఉంటూ కూడా తన ఫ్యామిలీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అని పబ్లిక్ టాకే. భార్య: మా అమ్మ ఇంటి అద్దెకిస్తుంది, మా నాన్న తిండికిస్తున్నాడు, మా అన్నయ్య మన పిల్లల్ని చదివిస్తున్నాడు, మా పెద్ద మామయ్య మన పిల్లల్ని బట్టలకి డబ్బులు ఇస్తున్నాడు, సరిపోయింది.
భర్త: హలో శ్రీమతి గారు, ఊరికే గొప్పలు చెప్పుకోకు. నీకు ఇద్దరు మామయ్యలు, ముగ్గురు బాబాయిలు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా ఇచ్చారా? భార్య: అంత మా ఫ్యామిలీనే చూసుకుంటే మీరెందుకు దండగా, ఇక మీ ఫ్యామిలీ ఎందుకు? భర్త: ఒసేయ్, పని లేకుండా ఖాళీగా ఉండడం ఎంత కష్టమో తెలుసా? ఒక్కరోజు నువ్వు ఖాళీగా ఉండి చూపించు. భార్య: సర్లే అండి, పని లేని పాపాయమ్మ అప్పడాల బేరం అడిగిందంట. ఖాళీగా ఉండడమే కాకుండా అదేదో పెద్ద కష్టమైన పనిలా ఫీల్ అవుతున్నారన్నమాట. భర్త: హలో శ్రీమతి గారు, నాకు ఒక జీవిత ఆశయం ఉండేది, నాన్నలా డాక్టర్ అవ్వాలని, అవ్వలేకపోయాను అంతే, అందుకే ఖాళీగా ఉన్నాను. నాదా తప్పు? భార్య: ఏంటి మామయ్య గారు డాక్టరా? నాకెప్పుడు చెప్పలేదే. భర్త: ఎవరు చెప్పారు డాక్టర్ అని? ఆయన కూడా డాక్టర్ అవ్వాలని జీవిత ఆశయమే ఉండేది, కానీ అవ్వలేకపోయారు పాపం. భార్య: ఏవండి, కింద గదిలో ఏదో చప్పుడు వినిపిస్తుందండి. భర్త: అలాగా, దొంగలేమోనే, ఆగు పిజ్జా ఆర్డర్ పెడతా. భార్య: పిజ్జా ఆర్డర్ పెట్టడం ఏందండి? ఏ దొంగను పట్టుకోవాలంటే పోలీసులు ఫోన్ చేయాలి కదా. భర్త: ఈ రోజుల్లో పోలీసుల కంటే పిజ్జా వాడే తొందరగా వస్తున్నాడే, వాడికి చూసైనా భయపడి పారిపోతాడేమో. భార్య: పర్లేదు, మీరు ఖాళీగా ఉంటున్నారు అనుకున్నా, నీ మైండ్ బాగానే పనిచేస్తుంది.
భర్త: చెప్పాను కదే ఒకరోజు ఖాళీగా ఉండి చూడమని. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.